ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం గలవాడును. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవయో వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, మనము ఎవరితో సహవాసం చేస్తున్నామో వారి యొక్క సహవాసములో మనము ప్రభావము కనిపించేదిగా ఉంటుంది. మన యొక్క జీవితంలో మన సహవాసం అయితే మన తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుతో మనం కలిగి ఉన్నామని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. తండ్రి అయిన దేవునితోనూ తన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ మన సహవాసం కలిగి ఉన్నామని యోహాను దైవజనుడు రాస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, మరి రక్షణ పొందిన దేవుని ప్రజగా మనము ఎవరితో సహవాసం కలిగి ఉంటున్నాం? ఈ లోక స్నేహం దేవునితో వైరమని బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. కనుక మనము లోకంలో ఉండాలి, కానీ లోకం మనలో ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక సముద్రంలో ఓడ తేలుతూ ఉంటుంది, అంతవరకు సురక్షితంగా అది గమ్యం చేరుకుంటుంది. ఎప్పుడైతే సముద్రము ఓడలోనికి వస్తుందో అప్పుడు ఓడ సముద్రం అడుగు భాగంలోనికి వెళ్ళి నశించిపోతుంది. మనం ఈ లోకంలో ఉండాలి, కానీ లోకం మనలోనికి ప్రవేశించకుండా ఎప్పటికప్పుడు మనము జాగ్రత్త వహించే వారంగా ఉండాలి. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారనే పరలోకపు జ్ఞానము కలిగిన దేవునితో మనము సహవాసం కలిగినప్పుడు మనం దీవించబడే వారంగా ఉంటాం. ఒనేసిము తన జీవితంలో తాను దొంగగా నేరారోపణతో జైల్లో వేయబడుతూ వచ్చినప్పుడు, తాను పౌలు దైవజనుని జైల్లో కలుసుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యం ద్వారా తాను వెలిగించబడుతూ వచ్చినాడు. పౌలు గమాలియేలు పాదముల యొద్ద ఎంతో జ్ఞానాన్ని సముపార్జన చేసిన వాడుగా ఉంటున్నాడు. అటువంటి పౌలు గారితో సహవాసం కలిగిన ఒనేసిము తన జీవితంలో దేవుని వాక్యం చేత దర్శించబడి తన జీవితాన్ని మారు మనసు పొందుకొని తాను ప్రయోజకుడుగా చేయబడుతూ వచ్చినాడు. అందును బట్టి ఫిలేమోనుకు రాసిన పత్రిక, మరి ఆ పత్రికలో ఒనేసిము యొక్క సాక్ష్యాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఎక్కడైతే నీ సాక్ష్యం పోగొట్టుకున్నావో, ఎక్కడైతే నీ సాక్ష్యం పడిపోయి ఉంటున్నదో అక్కడే నీవు తిరిగి సాక్ష్యం పొందుకోవాలి. ఎక్కడైతే నీకు నింద, అవమానము, దూషణ వచ్చి ఉంటున్నాయో అక్కడే నీకు ఘనత మరి తీసుకుని రావాలని దేవుడు కోరుతున్నాడు. అలాగైతే ప్రభు యేసుక్రీస్తు వారిని పరలోకపు జ్ఞానితో మనము సహవాసము కలిగిన వారంగా ఉండాలి. బైబిల్ ధ్యానము, ప్రార్థన, సంఘ విశ్వాసము మన జీవితంలో కలిగి ఉన్నప్పుడు మనం అలాగన మార్చబడతాం. మనము కూడా ఒనేసిములాగా మార్చబడి సంఘానికి క్షేమకరంగా ఉందుముగాక.